Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి ఒక టూ త్రీ సబ్స్క్రైబర్స్ అండి అడిగారు, అంటే ఫోర్ టు సిక్స్ గ్రామ్స్లో మనం ఇయర్ రింగ్స్ చేయించుకోవాలంటే కొన్ని డిజైన్స్ కావాలి, అవి ఇమేజెస్ పెట్టమని చెప్పి అడిగారు. నాకు కొంచెం బాగున్నాయి అనిపించినవి అయితే పెట్టానండి, ఒకసారి చూడండి. మనం కొంచెం సాలిడ్గా చేసుకోవాలంటే ఎయిట్ గ్రామ్స్ అంటే ఒక సవర వరకు కూడా చేయించుకోవచ్చు. కొంచెం డిజైన్ బట్టి నాకు తెలిసి ఒక four to six or seven గ్రామ్స్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఇమేజెస్లో మీకు ఏవైనా డిజైన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు అంటే ఇప్పుడు చిట్టు వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎన్ని గ్రాముల్లో కావాలి అనేది ముందే డిసైడ్ చేసుకోండి. ఒక ఆరు గ్రాముల్లోనా ఎనిమిది గ్రాముల అనేది దాన్ని బట్టి చిట్టు కట్టుకోండి. ఇంకొక విషయం అండి, మనం చిట్టు కట్టుకునే ముందే ఇట్లా ఇమేజెస్ మీకు ఏ డిజైన్ కావాలనేది వాళ్ళకి ఒకసారి చూపెట్టండి. జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా మనకి అప్రాక్సిమేటెడ్గా ఎంత వెయిట్ అవ్వచ్చు అంటే ఇప్పుడు ఈ డిజైన్స్ మనం ఎంత అవుతుంది అని అడిగామంటే మనకు వాళ్ళు చెప్తారు. అటు ఇటుగా ఒక హాఫ్ గ్రామ్ వన్ గ్రామ్ అటు ఇటు చేయమని చెప్పినా కూడా కొంచెం మనకు సైజ్ కూడా అండి, మనకు ఏదైనా కూడా సైజు, వెయిట్, ఆ తర్వాత డిజైన్, దాన్ని బట్టి మనకి ఎన్ని గ్రామ్స్ అనేది వాళ్ళు ఎస్టిమేషన్తో చెప్తారు. సో దాన్ని బట్టి మనకి చిట్ అమౌంట్ లెవెన్ మంత్స్కి క్యాలిక్యులేట్ చేసుకొని ఎంత కట్టాలనేది దాన్ని బట్టి కట్టుకోండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా నాకు చాలా క్యూట్గా అనిపించాయండి. పీకాక్ డిజైను, వాటికి కింద హ్యాంగ్ అయ్యేలాగా ఒక చిన్న బాలు, ఇట్లా చిన్న చిన్న బాల్స్ చాలా బాగున్నాయండి. ఈ పీకాక్ డిజైన్ అయితే నాకు చాలా క్యూట్గా అనిపించింది. ఇదైతే త్రీ టు ఫోర్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. మా ఫ్రెండ్కి కూడా ఈ పీకాక్ డిజైన్ అయితే ఉంది. ఇది కొంచెం ఓల్డ్గా అనిపించిన ఓకే, not bad అనిపించింది. ఇది స్టడ్స్ చూడండి, మనకి స్టడ్స్ లాగా కావాలన్నా కూడా హాఫ్ మూన్తో చేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం టెంపుల్ జ్యువెలరీ లాగా ఉంది గోపురం మోడల్లో. ఈ పీకాక్ డిజైన్ ప్లస్ మనకు చాంద్ బాలి, అందులో కూడా చిన్న హ్యాంగ్ అయ్యే బుట్టాస్ ఇచ్చారు. ఇవి చూడండి, డబుల్ త్రిబుల్ బుట్టాస్, ఇట్లా మనం పైన ఏదైనా ఒక షేప్ అనుకుని కింద బుట్టాస్ కూడా చేయించుకోవచ్చు. ఇది చాంద్ బాల్లో ఇంకొక డిజైన్ అండి. ఇంకా లేదు మనకు ఒక సిక్స్ గ్రామ్స్ నుంచి ఎయిట్ గ్రామ్స్లో చేయించుకోవాలనుకుంటే ఇట్లా మనం కొంచెం మ్యాంగో డిజైను, బుట్ట ఇట్లా హ్యాంగ్ అయ్యేలా కొంచెం సాలిడ్గా ఉండాలి, లైఫ్ టైం మనకి మంచి డిజైన్స్ ఉండాలంటే ఇట్లా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది లోటస్ ప్యాటర్న్లో. ఇవి చూడండి, పైన పీకాక్ డిజైన్, కింద హెవీగా బుట్ట ఇచ్చారు. ఇవన్నీ కూడా సెవెన్ టు ఎయిట్ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇది ట్రెండ్ కదండి, ఈ డిజైన్స్ అన్నీ కూడా మంచిగా ట్రెండ్గా ఉన్నాయి. బుట్టల్లో చూడండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనిపించింది, ఇది కూడా చాలా బాగున్నాయి. ఇవి చూడండి, కొంచెం మనకి బెల్ షేప్ లాగా అనిపిస్తున్నాయి. సో ఇట్లా కొంచెం క్యూట్గా, ఇదైతే చాలా క్యూట్గా ఉంది కదండి, బెల్ రౌండ్గా బుట్ట. సో ఇట్లా కొంచెం మనకి ఏదైనా మనం ఓన్గా కూడా డ్రా చేసి మనకు ఒక మనకి నచ్చిన డిజైన్ డ్రా చేసి కూడా మనం చూపెట్టామంటే వాళ్ళు యావరేజ్గా క్యాలిక్యులేట్ చేసి చెప్తారండి. సో ఈ డిజైన్కి ఇంత అవ్వచ్చు, ఇంత వెయిట్ రావచ్చు అని చెప్పి. కొంచెం సాలిడ్గా చేసుకోవడమే బెస్ట్ అండి. మనకి అట్లీస్ట్ ఒక six grams, seven grams, eight grams అట్లా పెట్టామంటే మనకి చూడ్డానికి లుక్ బాగుంటుంది, పార్టీ వేర్గా కూడా పెట్టుకోవచ్చు ear rings. At the same time మనకి లైఫ్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి మనం ఎట్లా అంటే అట్లా మంచి డిజైన్స్ తీసుకోలేదు, కొంచెం సాలిడ్గా తీసుకోలేదంటే ఎక్స్చేంజ్ చేయాలి అన్నప్పుడు మనకే లాస్ అండి. కాబట్టి ఏదైనా డిజైన్స్ కానివ్వండి, మీరు సెలెక్ట్ చేసుకున్న ప్యాటర్ను అవి లైఫ్ వస్తాయా లేదా అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే కొన్నిసార్లు డిజైన్ బాగుంటాయి, చేయించిన తర్వాత చాలా డెలికేటెడ్గా ఉంటాయి, అవన్నీ మనకి లింక్స్ ఊడిపోవడము, మనం పెట్టించుకున్న మువ్వలు రాలిపోవటం అట్లా ఉంటుంది. సో వన్స్ ఒకసారి మనం డిజైన్తో పాటు లైఫ్ వచ్చేటివి అంటే మనకి కొంచెం ఐడియా ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు మనకి గోల్డ్ స్మిత్ వాళ్ళకైతే ఈ డిజైన్ సాలిడ్గా ఉంటుంది, ఈ డిజైన్ అయితే లైఫ్ వస్తుంది అనేది వాళ్ళకి ఎక్స్పీరియన్స్తో అదే వర్క్లో ఉంటారు కాబట్టి మనకు సజెస్ట్ చేస్తారు. అప్పుడు మనకు డిజైన్తో పాటు కొంచెం లైఫ్ వచ్చేవి చెప్పండి అంటే మనం చూపించిన డిజైన్లో ఏదన్నా బెస్ట్గా ఉంటే అవి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. పర్టికులర్గా మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళి అక్కడున్న డిజైన్స్లో సెలెక్ట్ చేసుకోవడం ఒకటైతే, మనకు నచ్చిందే కావాలి ఫలానా అన్నప్పుడు ఇట్లా ఇమేజెస్ సెలెక్ట్ చేసుకుని సో ఎన్ని గ్రాములు వస్తుందో మనం ఒకసారి జ్యువెలరీ షాప్ వాళ్ళతో కనుక్కొని సో ఆర్డర్ పెట్టి చేయించుకోవడం బెస్ట్ అండి. ఎలాగో చిట్టు వేసుకుంటే మనకు విఏ అనేది కలిసి వస్తుంది కాబట్టి ఇట్లా చేయించుకోవాలి అనే ఐడియా ఉన్నవాళ్ళు ఇమేజెస్ చూపించి నచ్చిన డిజైన్ చేయించుకోవాలి అనే వాళ్ళు మాత్రం నేను ఇచ్చే సలహా ఏమంటే మీరు చిట్టుకు వెళ్ళిపోండి. చిట్టు అనుకోండి మనకు లెవెన్ మంత్స్ కడతాము. సో ఈ మనకి విఏ లేకుండా అది కూడా డిజైన్ చూపించామంటే వాళ్ళు విఏ యావరేజ్గా కూడా చెప్తారు. ఒకవేళ మీరు సెలెక్ట్ చేసుకున్న మనకి up to eighteen percent V A free కదండి. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న మీరు సెలెక్ట్ చేసిన దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నా ఒక జస్ట్ ఒక టూ పర్సెంట్ మనం విఏ పే చేసినా కూడా మనకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. ఒక లెవెన్ మంత్స్ వెయిట్ చేస్తే చాలు. వీటిల్లో కొన్ని ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి, ఓల్డ్ ప్యాటర్న్ కూడా ఉన్నాయండి. బట్ కొన్ని లైఫ్ వచ్చే ఉన్నాయి, కొన్ని ఫ్యాన్సీగా పెట్టుకునే విధంగా కూడా ఉన్నాయి. సో ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో చేయండి. బాయ్ అండి.